ఇంట్లో ఫ్రెష్ ఎయిర్ కోసం కొన్ని చెట్లని పెంచుకుంటాం. ఆక్సిజన్ ఎక్కువ ఇచ్చే plants ఒకటి టైగర్ ప్లాంట్. ఈ ప్లాంట్ని సన్సెవియేరియా లేదా స్నేక్ ప్లాంట్ కూడా పిలుస్తారు. దీని ఆకులు పులి చారలాగా ఉండటం వల్ల దీన్ని టైగర్ ప్లాంట్ అంటారు. టైగర్ ప్లాంట్ ఆకులు అందంగా కనిపిస్తాయి. గాలిని కూడా శుద్ధి చేసే మొక్క. ఈ ప్లాంట్ని ఇండోర్ మరియు అవుట్డోర్ రెండింటికీ ఉపయోగపడుతుంది. దీనికి ఎక్కువ నీరు అవసరం లేదు. వారానికి ఒకసారి మాత్రమే నీరు పోస్తే సరిపోతుంది. ఎక్కువ నీరు పోస్తే వేరు మూలాలు కుళ్ళిపోతాయి. సూర్యకాంతి ఎక్కువగా పడని ప్రదేశంలో పెట్టాలి. టైగర్ ప్లాంట్ గాలిలో ఉన్న హానికరమైన కార్బన్ డయాక్సైడ్, టాక్సిన్స్లను తొలగించి శుద్ధి చేస్తుంది. గాలిని శుద్ధి చేసే వాటిలో నాసా చేత గుర్తించబడ్డ టాప్ మొక్కలలో టైగర్ ప్లాంట్ కూడా ఉంది. ఇది ఎక్కువ నీరు, ఎక్కువ సూర్యకాంతి అవసరం లేకుండా ఎక్కువ రోజులు సజీవంగా ఉంటుంది. రాత్రిపూట కూడా ఆక్సిజన్ విడుదల చేసే అరుదైన మొక్కలలో ఇది ఒకటి. ఇండోర్ ప్లాంట్ కాబట్టి ఇంట్లో పెట్టుకుంటే గదికి ప్రత్యేక ఆకర్షణగా ఉండి, ఇంటి లోపల గాలిని క్లీన్ చేస్తుంది. దీనికి ఉండే వాసన కీటకాలను దూరం చేస్తుంది. ఇంకా ఇటువంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. లైక్ చేసి షేర్ చేయండి.